అందరికీ నమస్కారం. ముఖ్య ముఖ్యకి పునఃస్వాగతం. ఈరోజు అక్షయ తృతీయ గురించి చెప్పాలని అనుకుంటున్నాను. ఒక 2-3 రోజుల్లో అక్షయ తృతీయ రాబోతుంది. 30వ తారీఖు అక్షయ తృతీయ. దాని గురించి ముందరే తెలుసుకుంటే అసలు రోజున ఆనందాన్ని అనుభవించవచ్చు కదా అనేది నా భావన. దేనికైనా సరే అది ముందరే తెలిసి ఉండాలి. అప్పటికప్పుడే తెలిస్తే ఏమవుతుందంటే మనం దాని గురించి ఆచరించటానికి కానీ, దాని గురించి అనుభవించి ఆ అనుభూతిని చెందటానికి కానీ మనకి సమయం సరిపోదు. కనుక ఒక 2 రోజులు ముందర తెలిస్తే ఆ తెలిసినటువంటి ఆనందం ఆ 2-3 రోజుల్లో తర్వాత అసలు యాక్చువల్గా ఆ రోజు వచ్చినప్పుడు మనం ఏం చేసుకోవాలో, ఎట్లా ఆ రోజున మనం ఏ పని చేస్తే మనకి ఎక్కువ ఫలితం లభిస్తుందో ఇవన్నీ తెలుసుకుంటే మంచిది అనే ఉద్దేశంతో ముందరే చేయాలని ఇది మొదలు పెడుతున్నాను. అక్షయ తృతీయ వైశాఖ మాసంలో వచ్చే శుక్ల తృతీయ అంటే తదియ రోజున 3వ తేదీ అనమాట. రోజున అక్షయ తృతీయ అంటారు. అక్షయ తృతీయ అంటే అసలు ఏమిటి? అక్షయం అంటే అర్థం ఏంటి? చక్కగా పూర్తిగా ఎప్పటికీ క్షయం కాకుండా ఎప్పటికీ హాయిగా సంపూర్ణంగా నిండుగా ఉండేది అని అర్థం. అంతే కదా. అంటే అక్కడితో అయిపోదు, అదే అసలు నిండుగా పొర్లిపోయినట్టుగా సమృద్ధిగా ఉంటుంది అని అర్థం. ఈ సమృద్ధిగా ఉండేటటువంటి అక్షయ తృతీయ నాడు మనం ఏమేం చెయ్యాలి? చాలామంది ఈ రోజుల్లో అనే మాట అంటున్నాను, ఎందుకంటే ఒకప్పుడు లేదు ఇది. సుమారుగా గత 15 ఏళ్ల నుంచో ఇంకా లోపలైనా ఎక్కువగా ఇది ఎక్కువైంది. బంగారం కొంటాం, వెండి కొంటాం, బంగారం కొంటాం, బంగారం దుకాణాలకు వెళ్ళటం, చాలా మనకు కావాల్సినంత, లేకపోతే అప్పో సొప్పో చేసైనా సరే, లేక ఎందుకంటే ఆ రోజు కొంటే చాలా మంచిది అని అది కొంటాం. అది మంచిదే, నేను కాదన్ను. ఎందుకంటే ఏ పని చేసినా అక్షయంగా అది ఇంకా బాగా పెరుగుతుంది కనుక మనం బంగారం కొంటే బంగారం మళ్ళీ బాగా కొనుక్కుంటాము. మనకి బాగా బంగారం అంటే లక్ష్మీదేవి సిరి అనుకుంటాం కదా అది అని. కానీ ఒక జాగ్రత్త అండో, ఈ బంగారం అంటే కలిపురుషుడు కూడా, లక్ష్మీదేవి కాదు కలిపురుషుడు కూడా, అది గుర్తుపెట్టుకోండి అనుకుంటాం కదా. కానీ అప్పు చేసుకున్నాం అనుకోండి, అప్పు కూడా మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తుంది అనమాట అక్షయంగా. అది మాత్రం జాగ్రత్త పడండి. కనుక అప్పు చేసి ఏం కొనద్దు, మన దగ్గర ఎంత ఉంటే అంతే కొనండి, అది పర్వాలేదు. సరే, ఈ బంగారం అంతా ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి బిజినెస్ ట్రిక్ అని చెప్పాను కదా. ఈ బిజినెస్ ట్రిక్ ఉందే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటిది. బంగారం దుకాణం వాళ్ళు ఈ అక్షయంగా పెరుగుతుంది అనేటటువంటి ఈ చిన్న ప్రిన్సిపల్ని తీసుకుని వాళ్ళు వాళ్ళ వ్యాపారానికి వాడుకున్నారు. తప్పేం లేదు, ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకోవాల్సిందే కదా, వాళ్ళేం దోచుకోవట్లేదు కదా. కనుక దీంట్లో ఏం తప్పులేదు, వాళ్ళు పెట్టడంలో తప్పులేదు, వీళ్ళు అంటే కొనుక్కునే వాళ్ళు వినియోగదారులు కొనుక్కోవటంలోనూ తప్పులేదు, వ్యాపారస్తులు అమ్మటంలోనూ తప్పులేదు. కానీ అది కాదు అసలు అర్థం, అది కాదు. ఎందుకంటే ఒకప్పుడు మన పూర్వకాలంలో అక్షయ తృతీయ నాడు ఇవన్నీ చేస్తారని ఏమీ తెలియదు చూడండి.
అప్పుడు రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు కలిసి ఉండేవి. మన చిన్నప్పుడు సంగతి చెప్తున్నాను. ఇప్పటికీ కూడా అక్షయ తృతీయ అంటే సింహాచలంలో చందనోత్సవం చేస్తారు. వరాహలక్ష్మీ నృసింహస్వామిది నిజరూప దర్శనం ఈ ఒక్కరోజు మాత్రమే, అది కూడా కొన్ని గంటలు మాత్రమే అవకాశం ఉంటుంది అనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. ఈ చందనోత్సవం సింహాచలంలో కొన్నాళ్ల ముందర నుంచే ఆ చందనం అరగదీస్తారు. కొన్ని కిలోల చందనం అరగదీసి ఆ చందనం పేస్ట్ అంతా పెట్టి దాన్ని కూడా ఒక ఉత్సవంలాగా చేసి ఆ రోజున వైశాఖ శుక్ల తదియ నాడు వరాహలక్ష్మీ నరసింహస్వామికి అలంకరించినటువంటి ఆ చందనం అంతా ఒలుస్తారు. ఒలిచి అదంతా మళ్ళీ తర్వాత ప్రసాదంగా పంచిపెడతారు భక్తులకి. మొత్తం అప్పటిదాకా మనకి నిజంగా చూస్తే ఒక ఓవల్ షేప్లో ఈ నరసింహస్వామి మనకి ఎప్పుడు దర్శనమిస్తారు. అది ఒలిచిన తర్వాత తీసి చూస్తే అప్పుడు లోపల నిజరూప దర్శనం ఆయనది కనిపిస్తుంది మనకి. ఆ నిజరూప దర్శనం కేవలం కొద్ది గంటలు మాత్రమే, ఆ సమయంలో వెళ్ళగలిగిన అదృష్టవంతులకు మాత్రమే, యోగ్యులకు మాత్రమే, అర్హులకు మాత్రమే అది దర్శనం సులభం అవుతుంది, కుదురుతుంది. మిగిలిన వాళ్ళకి ఆ రోజు ఏవో వీడియోలు పెడతారు, లేకపోతే ఫోటోలు ఉన్నాయి, అవి చూసుకోవటమే. తర్వాత వెంటనే మళ్ళీ ఈ చందనం ఇప్పటిదాకా కొద్ది రోజుల నుంచి, వారం రోజుల నుంచి అరగదీసిన గంధం అంతా ఉంది కదా, ఆ గంధం అంతా ఆయనకి పూసేసి మళ్ళీ ఆయనకి పూర్వ ఆకారానికి తెస్తారు. తెచ్చి ఇలా సంవత్సరంలో ఇంకో 2-3 సార్లు కూడా పూస్తారు చందనం. ఎందుకని ఆయన ఉగ్రుడు కదా నరసింహస్వామి, ఆ ఉగ్రత్వాన్ని ఎప్పటికప్పుడు ఆయనకి తగ్గించడానికి చక్కగా చల్లగా చందనం పూసి ఆయన్ని శాంతపరుస్తూ ఉంటారు. ఇది ప్రత్యేకంగా అక్షయ తృతీయ నాడు మన తెలుగు రాష్ట్రాల్లో జరిగేటటువంటి ఒక విశేషం. ఇంకోటి, ఒరిస్సాలో పూరి జగన్నాథ స్వామి క్షేత్రం ఉన్నది కదా, ఆ జగన్నాథ క్షేత్రంలో పూరిలో అక్కడ జరిగేటటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఏంటంటే అక్షయ తృతీయ నాడు మరి ఎండలు వచ్చేస్తున్నాయి, మనకు కూడా తేడా తెలిసిపోతుంది కదా, బాగా ఎండలు ముదిరిపోతున్నాయి. ఆ దేవతలందరూ వేడికి లోపల గుళ్ళల్లో గర్భగుడిలో ఉంచితే తట్టుకోలేరని భావంతో, మనమెంతో దేవుడు అంతే అని కదా మనం అనేది, నీకు నువ్వేం చేసుకుంటావో దేవుడికి అవి చెయ్యి, అదే అభిషేకాలు చెయ్యి, అలాగే వస్త్రాలు ధరింప చెయ్యి, అలాగే అలంకారాలు చెయ్యి, అలాగే నైవేద్యం పెట్టు, అన్నీ ఇదే కదా అనుకుంటున్నావు. కనుక అదే విధంగా అక్కడ గుళ్ళల్లో ఉన్నటువంటి విగ్రహాలకి ఉత్సవమూర్తులన్నింటినీ తీసుకొచ్చి వాటికి కూడా చందన సేవ చేస్తారండి. చక్కగా చందనోత్సవం అన్నింటికి విగ్రహాలకి గంధం పూసి, అంతేకాదు అక్కడ ఒక సరస్సు ఉంది, ఆ సరస్సులో ఈ ఉత్సవ విగ్రహాలన్నిటినీ తీసుకెళ్లి నౌకా విహారం చేయిస్తారు. అంటే చల్లగా గంధం పూసి చక్కగా మంచి చక్కటి చల్లటి నీళ్లలో నౌకావిహారం చేయించి ఆ విగ్రహాలకి, అంటే ఉత్సవ విగ్రహాలు మూలమూర్తితో సమానం కదా, ఆ ఉత్సవ విగ్రహాలన్నిటికీ చక్కగా సేద తీరుస్తారనమాట. అంటే ఈ వేసవి తాపాన్ని నుంచి రక్షించినట్లుగా వాటికి కూడా. ఇది ఈ అక్షయ తృతీయ నాడు జరుగుతుంది. అంతేకాదు, ఈ పూరి జగన్నాథ క్షేత్రంలోనే ఇంకొకటి కూడా జరుగుతుంది అక్షయ తృతీయ నాడు. తెలుసు కదా, ఆషాఢ మాసంలో ఎప్పుడు రథయాత్ర జరుగుతుందని. ఆ రథయాత్రకి కావలసినటువంటి రథాలు ఈ రోజు నుంచి, అక్షయ తృతీయ రోజు నుంచి మళ్ళీ తిరిగి రథాలు చేయటం ప్రారంభిస్తారు. రథాలు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం రథాలు చేస్తారు వాళ్ళు. పాత రథాలు ఉంచరు. మిగిలిన అన్ని గుళ్ళకి ఈ గుడికి ఉన్న తేడా అదే. మిగిలిన అన్ని గుళ్ళల్లో ఉత్సవ విగ్రహాలు ఊరేగిస్తే పూరిలో మాత్రం మూలమూర్తులనే తీసుకొచ్చి ఊరేగిస్తారు. జగన్నాథ, బలభద్ర, సుభద్ర అంతే కదా. బలభద్ర, జగన్నాథ, సుభద్ర ఇలా ఆర్డర్ చెప్పుకోవాలి. మొదట బలభద్రుడు, తర్వాత జగన్నాథుడు, ఆ తర్వాత సుభద్ర, అలా ఉంటుంది అక్కడ ఆ పీఠం మీద ఉన్న మూర్తులు తీరు. ఇక్కడ ఈ ముగ్గురికి జగన్నాథుడికి నందిఘోష, బలభద్రుడికి తాళధ్వజం, సుభద్రకి దర్పదళనం అని 3 రథాలు తయారు చేస్తారు. ఈ 3 రథాలు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఇప్పుడు ఇన్ని చెక్కలు, ఇంత మందము, ఇంత వెడల్పు అని అన్ని లెక్కలు ఉంటాయి వాటికి. ఆ లెక్కల ప్రకారమే ఆ చెక్కలన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టి చెక్కలతో అప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా రథాన్ని తయారు చేస్తారు. అంత మొత్తం రథం అంతా అంటే స్క్రాచ్ నుంచి మొదలుపెట్టి తయారు చేసి ఈ ఆషాఢం లోపల ఈ రథాలు తయారు చేసేసుకుని తర్వాత మూలమూర్తులను తీసుకొచ్చి వాటి మీదకి ఎక్కించి ఊరేగిస్తారనమాట. ఇది రథయాత్రకి సన్నాహంగా రథాలు తయారు చేసుకోవటం అక్షయ తృతీయ నుంచే మొదలు పెడతారు. పాత రథాలు మళ్ళీ ఎక్కడికక్కడ డిస్మాంటిల్ చేసేస్తారు, భక్తులకి అవి ప్రసాదంలాగా కూడా ఇస్తారు. కనుక పాత సంవత్సరపు రథాలు ఈ సంవత్సరం మచ్చుకి కూడా ఎక్కడ కనిపించవు. అది పూరిలో జరిగేటటువంటి విశేషం. ఇంకొకటి, ఉత్తర భారతదేశంలో అక్షయ తృతీయని వారు ఇంకొక రకంగా, మనం హిమాలయాల్లో చార్ధామ్ అంటాం కదా, 4 పవిత్ర ధామాలు, గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్. 6 నెలల పాటు చలికి మంచుకి అవి మూతపడిపోయి ఉంటాయి. వాటిని కిందకి తీసుకొచ్చి అక్కడ వాటికి అన్ని పూజాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందుకని ఈ మంచు అయిపోయి వేసవి వచ్చేసింది కదా ఇప్పుడు, కనుక అక్షయ తృతీయ నుంచి ఆ ధామాలు తెరవటం మొదలు పెడతారు. ధామం అంటే ఏంటి? వైకుంఠ ధామం, పూర్తిగా ఆ పరమాత్మ ఉండేటటువంటి స్థలాలు. గంగా నది మొదలయ్యే స్థానం, యమునా నది మొదలయ్యే స్థానం, బద్రీనాథుడు కొలువయ్యే స్థానం, కేదారనాథుడు కొలువయ్యే స్థానం. వీటికి అక్షయ తృతీయ నుంచి ఆ రోజు ఒక 2 ధామాలు తెరుస్తారు, గంగోత్రి, యమునోత్రి అనుకుంటా. ఆ తర్వాత 2 రోజులకి ఇంకొక ధామం, ఇంకో 2 రోజులకి ఇంకొక ధామం. ఈ రకంగా ఈ ధామాలన్నింటినీ ఉత్తర భారతదేశంలో, ప్రస్తుతం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్నాయి, అక్కడ ఈ అక్షయ తృతీయ నాడు తెరుస్తారు.
ఇదొక విశేషం. ఇంకా అక్షయ తృతీయ గురించి చెప్పాలనుకుంటే భారతం, భాగవతం నుంచి కూడా ఉన్నాయండి. అంతేకాదు రామాయణం నుంచి కూడా ఈ అక్షయ తృతీయ ప్రత్యేకత ఉంది. కృతయుగానికి త్రేతాయుగానికి మధ్య ఉన్న సంధికాలం అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ నుంచే త్రేతాయుగం మొదలైందని భావన. ఈ అక్షయ తృతీయ అంటే అక్కడి నుంచి మనకి ఇవన్నీ మొదలయ్యాయి. కృతయుగం, సత్యయుగం అంటాం దాన్నే కృతయుగం. అక్కడి నుంచి త్రేతాయుగానికి మారిన సమయం అక్షయ తృతీయ. భాగవతంలో శ్రీకృష్ణుడు సుదాముడి చేతి నుంచి, ఈయన్నే కుచేలుడు అంటారు. కుచేలుడు ఎందుకంటారు కూడా చెప్పా కదా. కుచేలము, చిరిగిపోయిన వస్త్రాలు, మాసిపోయిన వస్త్రాలు, వెలిసిపోయిన వస్త్రాలు ధరించేటటువంటి వాడు. చేలం అంటే వస్త్రం, కుచేలుడు. ఆయన అసలు పేరు సుదాముడు. ఈ సుదాముడు కృష్ణుడికి చిన్నప్పుడు బాల్యమిత్రుడు కదా, ఆయనతో పాటు చదువుకున్నాడు కదా. ఆయన అక్కడికి కృష్ణుడికి తన దారిద్ర్యం గురించి చెప్పుకోవటానికి వెళ్తూ గుప్పెడు అటుకులు తీసుకెళ్ళాడు. గుప్పెడు బియ్యం అంటారు వాళ్ళు, గుప్పెడు అటుకులు అని మనం దక్షిణం వైపు అనుకుంటాం. ఈ సుదాముడు కృష్ణుడికి తీసుకెళ్ళినటువంటివి మూట కట్టుకుని తీసుకెళ్ళాడు. తన చిరిగిపోయిన వస్త్రంలోనే జాగ్రత్తగా మూట కట్టుకుని తీసుకెళ్ళాడు. అది కృష్ణుడు తిన్నాడు. తినేసరికి ఎంత సంపదలు వచ్చాయో చూశారు కదా. అంటే భగవంతుడికి మన శక్తి మేరకే అనవసరమైన ఆర్భాటాలకు పోయి అప్పులు సొప్పులు చేయకూడదు. మనకు ఓపిక లేకపోయినా చేయకూడదు. ఓపిక ఉంటే వండి పెట్టండి, ఓపిక లేకపోతే పండు పెట్టండి. అర్థమైందా? కనుక భగవంతుడికి ఆ రోజు ఏమిచ్చినా మనకు అంత అక్షయంగా, సుదాముడి తర్వాత ఎంత ఐశ్వర్యవంతుడైపోయాడు. ఇప్పటికి కూడా మీరు పోర్బందర్ వెళ్ళండి, ఆ సుదాముడి ఇల్లు మనకి చూస్తే పెద్ద ఇంద్రభవనంలా కనిపిస్తుంది. అంత గొప్ప ఇల్లు అది. అలాగనమాట. అంటే భగవంతుడికి ఇచ్చినటువంటి అటుకులు ఆయనకి ఎన్ని రెట్లు తిరిగి వచ్చాయో ఒక్కసారి చూడండి. ఇది సుదాముడి కథ. అంతేకాదు భారతంలో ఇంకో కథ ఉంది. అది ద్రౌపదీదేవి అక్షయ పాత్రలో, అంటే అక్షయ పాత్ర ఏమో సూర్యుడు ధర్మరాజుకి ఇచ్చాడు. ధర్మరాజు తీసుకొచ్చి ఆ ద్రౌపదికి ఇచ్చి, ఇచ్చిన వాళ్ళందరికీ మనతో పాటు ఇన్ని వేల మంది వచ్చారు కదా, అందరికీ భోజనాలు పెట్టు అంటాడు. అక్షయ పాత్ర ఏది కోరితే అదంతా ఇస్తుంది. కానీ అక్షయ పాత్రకు ఉన్న లిమిటేషన్ ఏంటి? ఆ రోజుకి అది అయిపోయిందని కడిగి తుడిచేస్తే ఇక రాదు. అలాంటప్పుడు దుర్యోధనుడి ప్రేరేపణతో దుర్వాసుడు వచ్చి నాకు నా శిష్య బృందానికి భోజనాలు పెట్టమన్నాడు. పెట్టమన్నప్పుడు ద్రౌపది పాపం ఏం చేయాలా, ఇటు ఋషి కోపానికి బలి కావాలా, లేకపోతే వాళ్ళని ఎట్లా నేను ఆకలి తీర్చాలి, ఎందుకంటే ఆ రోజుటికి పాపం ఆవిడ అది తుడిచేసింది, అక్షయ పాత్ర మొత్తం కడిగి తుడిచి బోర్లిచ్చేసింది. అప్పుడు కృష్ణుడు వచ్చి ఆ అక్షయ పాత్రలో ఒక చిన్న దళం, ఒక పత్రం సృష్టిస్తాడు. పత్రం అని కొన్ని చోట్ల, మెతుకని కొన్ని చోట్ల ఉన్నదనుకోండి, అది సృష్టిస్తాడు. అది సృష్టించి తీస్తాడు. అంటే అక్షయమైపోయిన దాన్ని, అంటే పూర్తిగా ఇక రాదు అనుకున్నప్పటి నుంచి కూడా దాంట్లో నుంచి కూడా ఈ అక్షయ తృతీయ నాడు ఆ రోజు ఒక పత్రం సృష్టించగలిగాడు కృష్ణుడు, సృష్టించాడు. కనుక అక్షయ తృతీయ నాడు సంకల్పించి ఏదైనా కావాలనుకుంటే అది తప్పనిసరిగా దొరుకుతుంది అనేది ఇది ఒక ఉదాహరణ.
ఇవన్నీ కాక ఇంకా పురాణాల్లో ఇంకా కొన్ని కథలు కూడా ఉన్నాయి. వాటన్నిటిలో ఒక కథ ఏంటంటే, కుబేరుడు ఈశ్వర భక్తుడు. ఈశ్వరుడికి మీరు కుబేరుడు కథ చదివితే కూడా తెలుస్తుంది, లేతే శివపురాణం వాటన్నిటిలో కూడా చాలా చక్కగా కుబేరుడి కథ తెలుస్తుంది. కాబట్టి ఇంకోసారి ఎప్పుడైనా చెప్పుకుందాం. కుబేరుడు ఈశ్వరుడు భక్తుడు. ఈశ్వరుడిని పూజించి పూజించి పూజించి, కాశీలో కుబేరలింగం కూడా ఉందండి, అక్కడ ఈ కథ బాగా చెప్తారు. పూజించి పూజించి ఆ ఐశ్వర్య ప్రదాత అయిన ఈశ్వరుణ్ణి మెప్పించి, ఈశ్వరుడు ఈయన భక్తికి మెచ్చి ధనాధిపతిగా కుబేరుణ్ణి చేశాడు. అసలు ఐశ్వర్యాన్ని ఇచ్చేది హెడ్ ఏమో ఈశ్వరుడు, ఆ ధనాధిపత్యం కుబేరుడికి, అంటే ట్రెజరర్ లాగా అన్నమాట. ఆ పోస్ట్ కుబేరుడికి ఈశ్వరుడు అనుగ్రహించి ఇచ్చాడు. అర్థమైందా? కనుక ఈశ్వరుణ్ణి అర్చించి కుబేరుడు ధనాధిపత్యం పొందాడు ఆ రోజున. ఈ రకంగా అక్షయ తృతీయ నాడు జరిగినటువంటి విశేషాలు ఎన్నో ఎన్నెన్నో ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఇంకా చాలా ఉంటాయి. ఇప్పుడు మనం అందరం ఇవన్నీ విన్నాక ఏం చేయాలి? భగవంతుడికి భక్తిగా ఒక పండు, ఇన్నటుకులో ఏవో ఒకటి పెట్టాలి. అవునా? మనస్ఫూర్తిగా ఇష్టంగా తండ్రి తల్లి నీకు ఇది ఇస్తున్నాను అని పెట్టాలి. అంతేనా? వీలైనంత వరకు దానాలు చేయండి. ఆ దానం కూడా అక్షయంగా ఫలితం వస్తుంది అన్నారు కదా. ఈ మధ్య విపరీతంగా వాట్సాప్లోనూ ఈ సోషల్ నెట్వర్క్లో భలే వీడియోలు వస్తున్నాయి. మనకి ఇక్కడ నుంచి ఏ ధనాన్ని మనం బయట అంటే పరలోకానికి తీసుకెళ్ళగలం అంటే, పరలోకంలో పనికొచ్చేటటువంటి కరెన్సీ ఏది అంటే పాపమే. పుణ్యం కూడా అనుకోండి, పాపం పుణ్యం రెండు ఇవి వెళ్తాయి అక్కడికి, మనతో పాటే వెళ్తాయి. కనుక మనం పుణ్యం ఎక్కువ చేసుకుంటే పరలోకంలో కూడా వస్తాయి, పాపం ఎక్కువ చేసుకుంటే పరలోకంలో కూడా వస్తాయి. కనుక ఈ రోజున అక్షయంగా ఏ చేసినా అనంతంగా అవుతుంది అనుకున్నాం కదా. కనుక ఈ రోజున వీలైనంత పుణ్యం చేసుకోండి. ఆ పుణ్యం అంతా మీకు అక్షయంగా మారి తదుపరి జన్మల్లో కూడా మీకు అది ఉపయోగపడుతుంది. ఎవరికైనా, మీకు నాకు అని ఒక అసలు అనేది తేడా లేదు. అలా అంత బాగా జరిగేటటువంటి ఈ అక్షయ తృతీయ కార్యక్రమాన్ని నిజంగానే భక్తులందరూ చాలా హాయిగా శ్రద్ధగా చేసి, అంటే చేసి అన్ని అని కాదు, ఆచరించి. ఎలా ఆచరించాలి? పూర్తి నిష్కల్మషమైన మనసుతో భగవంతుడికి ఇస్తున్నాం, లేకపోతే ఒక అర్హుడైనటువంటి ఒకరికి ఈ దానం చేస్తున్నాం, ఆకలి ఉన్న వాడికి అన్నం పెడుతున్నాం, వస్త్రాలు లేని వాడికి వస్త్రం ఇస్తున్నాం. అందుకే చలివేంద్రాలు పెడతారు, గమనించండి. ఈ వేసవికాలంలో మీ ఇంటి బయట ఒక కుండ పెట్టి దాని నిండా నీళ్లు పెట్టి ఆ రోజు జలదానం చెయ్యండి. దారిపోయే వాళ్ళు ఎవరైనా సరే, నాలాంటి వాళ్ళైనా సరే దాహం వేస్తే అక్కడ ఆగి తాగుతారు, అంతే కదా. ఇలాంటివి ఎన్నైనా చేయొచ్చు అనమాట. చక్కటి చలువ చేసే పళ్ళని ఎక్కడైనా గుడి దగ్గర పెట్టి అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ ఆ పళ్ళు ఇవ్వండి.
ఈ మధ్యన బికారులను కూడా నమ్మలేకుండా ఉన్నాం. అపాత్ర దానం కూడా ఒక రకమైన పాపమే కదా. కనుక అపాత్ర దానం పాపం కనుక మనం దాన్ని జాగ్రత్తగా ఉంచుకొని ఎందుకైనా మంచిది ఈ అపాత్ర దానం చేయకుండా వీలైనంత వరకు. అందుకనే అన్నా, ఎక్కడైనా సరే ఒక చోట భగవంతుడికి దానం చేసేస్తే ఆయన నుంచి మనకి ఎప్పుడు మంచిగా వస్తుంది కానీ ఇంకోటి రాదు కదా అని ఎప్పుడు ఆ విషయంలో అందుకని అలా చెప్తూ ఉంటాను అనమాట నేను. అందుకని వీలైనంత వరకు భగవంతుడి ఆలయానికి వెళ్ళి ఆయనకే సమర్పించండి. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాయో అక్కడికి వెళ్తాయి, అది ఆయన ప్లానింగ్ కదా, మన ప్లానింగ్ కాదు కదా అనేది నా భావన అనమాట. లేదు ఇంకెక్కడ అనాథ శరణాలు ఉన్నాయి, శరణాలయాలు ఉన్నాయి, వృద్ధాశ్రమాలు ఉన్నాయి, మళ్ళీ ఆడపిల్లల వసతి గృహాలు, చిన్నపిల్లల వసతి గృహాలు ఉన్నాయి. అలాంటి చోటకి వెళ్ళండి, వాళ్ళకి కావాల్సిన పుస్తకాలు పంచిపెట్టండి, మీకు నచ్చిన పుస్తకాలు పంచిపెట్టండి, వాళ్ళకి మంచి మార్గాలు చూపించే పుస్తకాలు పంచిపెట్టండి. ఇవన్నీ కూడా అన్ని రకాలుగా చాలా చాలా ఉపయోగంగా ఉంటాయి. ఉండి మనకి పుణ్యాన్ని, అంటే మన పుణ్యార్జన, పుణ్య సంపద పెరగాలి కదా ఎప్పటికైనా మనకి. పుణ్య సంపద పెరగాలి, పాప సంపద తగ్గాలి. పాప సంపద తగ్గాలంటే అనుభవించడం తప్ప మార్గం లేదు. కనుక అది ఏదో ఎప్పుడు జరగాలంటే అప్పుడు జరుగుతుంది. కనుక ఆ కష్టం వచ్చినప్పుడేమో మన పాపం తగ్గిపోతుందని ఆనందించండి. ఎందుకంటే తగ్గిపోయి మనం నెమ్మదిగా మన పాపం బ్యాంకులో పాపం తగ్గిపోతుంది. కనుక పుణ్యం బ్యాంకులో పుణ్యం పెంచుకోవడానికి ఇలాంటి దాన ధర్మాది కార్యక్రమాలు అక్షయ తృతీయ నాడు చేస్తే చాలా మేలు అనమాట, చాలా మంచిది, చాలా విశేషమైనది. కనుక అక్షయ తృతీయ నాడు వచ్చే అరుదైన అవకాశాన్ని వదులుకోకండి. ఆ రోజు జపం చేస్తే, ఒక మాల జపం చేస్తే బోల్డ్ కోటి రెట్లు చేసిన ఫలితం వస్తుంది. కనుక మీకు జపతపాలున్నా ఏమున్నా ఆ రోజు చెయ్యండి, ఆ రోజుని వినియోగపరచుకోండి, ఆ రోజును వృధా కానివ్వకండి. ఎందుకంటే మన పుణ్య సంపద పెంచుకోవటానికి తర్వాత మనం రాబోయే జన్మల్లోనో పై లోకాల్లోనో మనకి అప్పుడు కావలసినటువంటి ఏ కరెన్సీ అయితే మనకి అనుకూలంగా అప్పుడు వాడుకోగలుగుతామో ఆ కరెన్సీని సంపాదించుకోవటం కోసం ఇప్పుడు ఈ రోజున ఈ ప్రత్యేకమైనటువంటి అక్షయ తృతీయ కార్యక్రమాన్ని ఆచరించండి. అందరికీ అఖిలంగా అంటే నశించకుండా, క్షయం కాకుండా అక్షయ, అఖిలం కాకుండా అఖిలం, అటువంటి ఎప్పటికీ నిత్యంగా మీతో ఉండేటటువంటి అక్షయ సంపదలు అందరికీ సమకూరాలని కోరుకుంటూ మీ భట్టిప్రోలు విజయలక్ష్మి.